రైతులారా సహజ సాగు చేదా మిత్రులారా మిత్రులరా రెండో రండి రైతులారా సహజ సాగు చేద్దామండు మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం प्रकृति सेध्यम तो पल पल पंटल तो राजुग रानी दाम बिरा बिरा रंडी रंडो रा रंडी रे तुलारा साहस सागु चेदा मंडो लारा नाउ एक्जिस्टिंग अल्टर्ड प्लांटेशन अभी जो खड़ी है नाउ मैंगोज आर एक्जिस्टिंग नाउ पोंगवेनेट आमला गावा एल यू हैव द नाउ एंड ఇవరు కొకోనట్ అది కనట్ వాట్ మే బి జా పం ఎగ్జిస్టింగ్ ఆల్టర్డ్ కండిషన్ హౌ టు కన్వర్ట్ ఇన్ జెడ్ బి ఎన్ ఎఫ్ ఉన్న పండ్ల తోటలను జెడ్ కు మార్చడం మామిడి కొబ్బరి దానిమ్మ జామ ఏవైనా కూడా వాటిని ఇప్పటికే మీకు పండ్ల తోటలు ఉంటే వాటిని ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానానికి ఎలా మార్చాలి నంబర్ వన్ స్టాప్ ద కల్టివేషన్ ఆఫ్ ద soil ఇన్ ద ఆల్టర్ పండ్ల తోటల్లో నేలను దున్నడం ఆపాలి నంబర్ టూ ఇన్ ద సెంటర్ ఆఫ్ టూ ఆర్చర్డ్ ఫ్రూట్ ట్రీ ట్రీ లైన్ ఇన్ ద సెంటర్ ఆఫ్ ద టూ లైన్స్ ఆఫ్ ద ఫ్రూట్ ట్రీ డ్రా ద స్మాల్ ఫరో టు గివ్ ద ఇరిగేషన్ వాటర్ అండ్ ఆల్సో టు కన్సర్వ్ ద రెయిన్ వాటర్ అండ్ ఆల్సో టు మెయింటైన్ ద వాప్సా నియర్ ద రూట్ జోన్ రెండు పండ్ల చెట్ల వరుసలకు మధ్యలో కాలువను ఏర్పాటు చేసుకుంటే సాగునీటిని అందించవచ్చు వర్షపు నీటిని ఆదా చేయవచ్చు అలాగే మొక్కల వేరు ప్రాంతాల్లో వాస తయారవుతుంది నంబర్ త్రీ ఆన్ సైడ్ ఆఫ్ దిస్ స్ట్రెయిన్ కవర్ ద సాయిల్ బై ఆన్ జూ ఆన్ సైడ్ ఈ కాల్వకు రెండు ప్రక్కల కాస్త ఆచ్ఛాదన చేయాలి నంబర్ ఫోర్ ఇన్ జూన్ ఆఫ్టర్ మాన్సూన్ కమెన్స్ ప్లాన్ ద కట్టింగ్స్ ఆఫ్ ద గ్లిసిడియా ఆన్ దోస్ సైడ్ ఆఫ్ ద డిస్టెన్స్ ఆఫ్ ఆర్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఫీట్ జూన్ నెలలో వర్షాలు మొదలైన తర్వాత కాలువకు ఇరు ప్రక్కల మూడు అడుగుల దూరం లేదా నాలుగున్నర అడుగుల దూరంలో గిరి పుష్ప మొక్కలు నాటుకోవాలి ద సేమ్ టైమ్ ప్లాంట్ కటింగ్ ఆఫ్ బ్లాక్ పీపర్ ఆన్ ద బోత్ సైడ్ ఆఫ్ ద ట్రీ ఫ్రూట్ ట్రీ వన్ ఫీట్ డిస్టెన్స్ టు బి గివెన్ ఇన్ బిట్వీన్ ద స్టేమ్ అండ్ కటింగ్ అదే సమయంలో పండ్ల చెట్టుకు ఒక అడుగు దూరంలో ఇరు ప్రక్కల మిరియాలు కటింగ్స్ నాటుకోవాలి ఆఫ్టర్ వన్ మంత్ ఆఫ్ ద ప్లాంటింగ్ ఆఫ్ ద గ్లిసిడియా అగైన్ ప్లాన్ ద కటింగ్ ఆఫ్ బ్లాక్ పీపర్ నియర్ ద గిలిసిడియా అండ్ దెన్ విలిసిడియా వైన్ షుడ్ బి రేజ్ ఆన్ ద గ్లిసిడియా ప్లాంట్ ఆల్ సో ద బ్లాక్ పీపర్ వైన్ షుడ్ బి రేజ్ ఆన్ ద స్టెమ్ ఆఫ్ ద ఫుడ్ ట్రీ అలాగే ఈ గ్లిరిసిడియా మొక్క పెరిగిన తర్వాత కూడా దాని ప్రక్కన కూడా ఈ మిరియాల కటింగ్స్ నాటుకుంటే అవి ఈ గ్లిసిడియా మీద పాకుతాయి అలాగే మన బండ్ల చెట్ల పైన కూడా పాకుతాయి ఇన్ జూన్ సేమ్ సీడ్స్ టుగెదర్ అలసంద బీన్ పెళ్లి పెసర పులవలు బీన్స్ చిక్కుళ్ళు కుకుంబర్ దోశ వాటర్ మిలన్ కుచ్చకాయ రాగి రాగులు అండ్ బాజ్వా సజ్జలు సిట్టింగ్ బీజామృతం మిక్స్ ఆల్ ది సిట్ టుగెదర్ బీజామృతంతో వీటిని అన్నింటినీ శుద్ధి చేసి వేరువేరుగా తర్వాత ఈ విత్తనాలన్నింటినీ కలపాలి అండ్ యాజ్ ద వెనీ సీజన్ స్టార్ట్ గివల్ దిస్ మిక్చర్ అండర్ ద ట్రీ ఆన్ ద సాయిల్ ఎట్ ద డిస్టెన్స్ ఆఫ్ ఎవరీ టూ ఫిట్ ఎంటైర్ సాయిల్ బి కవర్డ్ బై దిస్ సీడ్ వర్షాకాలం మొదలైన తర్వాత వీటిని అంటే ఈ విత్తనాలన్నింటినీ బీజామృతంతో శుద్ధం చేసి కలిపి ఏవైతే ఉన్నాయో వీటిని చెట్ల క్రింద రెండు అడుగుల దూరంలో దూరం చొప్పున ఈ కలిపిన విత్తనాలు నాటుకోవాలి దీనితో ఆ నేలంతా కూడా ఒక సజీవ ఈ మొక్కలతో తీగలతో నిండుతుంది జీవామృతం ఇన్ రెనీ సీజన్ జీవామృతం వర్షాకాలంలో గ్రూప్ నెంబర్ వన్ టూ లీటర్ జీవామృతం చెప్పిన వర్గాల్లో మొదటి వర్గానికి చెందినటువంటి పండ్ల తోటలు ఆన్ ద సోయిల్ ఇన్ బిట్వీన్ టూ సోయిల్ టూ ఇన్ బిట్వీన్ టూ ప్లాంట్స్ 2 లీటర్ 2 లీటర్ గ్రూప్ నంబర్ 1 గ్రూప్ నంబర్ 1 నిన్న ఏవైతే యాపిల్ నిన్న ఏదైతే వర్గం చూసామో ఆ వర్గాల్లో మొదటి వర్గానికి చెందిన వాటలు 2 లీటర్ల జీవామృతాన్ని నేరుగా నేలపై గ్రూప్ నంబర్ 2 5 లీటర్ జీవామృతం పర్ ట్రీ వన్స్ ఎ మంత్ ఆర్ ట్వైస్ ఎ మంత్

చెట్ల విషయంలో ఒక చెట్టుకు పది లీటర్ల జీవామృతాన్ని టెన్ లీటర్ వన్స్ ట్వైస్ మేబీ వన్స్ ఏ మంత్ ఆర్ ట్వైస్ మన్ వాట్ ద అవైలబిలిటీ అండ్ టైం నెలకు ఒకసారి గాని రెండు సార్లు గాని చెట్టుకు పది లీటర్ల చొప్పున మూడవ వర్గానికి చెందినవి ఇఫ్ దేర్ ఇరిగేషన్ ఫెసిలిటీ దెన్ టూ హండ్రెడ్ జీవామృతం ట్వైస్ ఏ మంత్ ఫర్ ఇక్క టూ ద ఇరిగేషన్ వాటర్ సాగునీటి వ్యవస్థ ఉంటే సాగునీటితో పాటు నెలకు రెండు సార్లు ఎకరానికి రెండు వందల లీటర్ల జీవామృతాన్ని అందించాలి నెలకు రెండు సార్లు ఎకరానికి రెండు వందల లీటర్ల జీవామృతం స్ప్రే షెడ్యూల్ పిచికారి స్ప్రే షెడ్యూల్ ఆఫ్టర్ హార్వెస్టింగ్ ఆఫ్ ద ఫ్రూట్ ఆఫ్టర్ హార్వెస్టింగ్ ఆఫ్ ద ఫ్రూట్ పండ్ల కోతల తర్వాత ఇమీడియట్లీ టూ హండ్రెడ్ లీటర్ వాటర్ ట్వంటీ లీటర్ జీవామృతం ఎస్టీ స్ప్రే ఇమీడియట్లీ పండ్ల కోతల వెంటనే రెండు వందల లీటర్ల నీటికి ఇరవై లీటర్ల జీవామృతాన్ని కలిపి పిచికారీ చేయాలి పండ్లు కోసిన వెంటనే అప్టర్ వన్ మంత్ ద ఫస్ట్ పే సెకండ్ స్ప్రే ఆల్సో టూ హండ్రెడ్ లీటర్ వాటర్ ట్వంటీ లీటర్ జీవా ఇలా మొదటి పిచికారీ చేసిన నెల రోజుల తర్వాత రెండో పిచికారీ రెండు వందల లీటర్ల నీటిలో ఇరవై లీటర్ల వడకట్టిన జీవామృతాన్ని కలిపి పిచికారీ చేయాలి ఈ పాసిబుల్ కంటిన్యూ దిస్ పర్ మంత్ టూ హండ్రెడ్ లీటర్ వాటర్ ట్వంటీ లీటర్ జీవామృతం స్ప్రే కాబట్టి అవకాశాన్ని బట్టి ఇదే క్రమాన్ని కొనసాగించాలి నెలకొకసారి

ఈ పండ్ల తోటల విషయంలో చెప్పారు దాన్నే కొనసాగించాలి దాన్ని అనుసరించాలి రండి రైతులారా సహజ సాగు రండి రైతులారా సహజ సాగు చేదా మండత్రులరా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో బిరబిర రండి రండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా